ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం అల్లం పంటల నీళ్ళు నిలబడితే పంట ఏ విధంగా ఖరాబ్ అవుతుందో మీకు ఈ వీడియోలో చూపిస్తా. సో అట్లా కాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తా. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కువ వర్షం పడితే ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. సో దానికోసమే మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ముందుకు వచ్చిన. సో దయచేసి మీరు వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో తీసుకుంటే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో దయచేసి మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. ఇప్పుడు చేను చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ మా చేను. సో యాక్చువల్గా ఇక్కడ దీంట్లోనే రెండు రకాలు ఉంటుంది సాయిల్ టైప్. బ్లాక్ సాయిల్ ఉంటుంది, అటు కిందికి రెడ్ సాయిల్ ఉంటుంది. ఇక్కడ వాటర్ లాగింగ్ ఎక్కువ ఉండదు. సో ఈ విధంగా ఖరాబ్ అవుతుంది చూడండి. అంతవరకు ఇక్కడ ఎక్కడ వాటర్ నిలబడాయి. సో అక్కడక్కడ అక్కడక్కడ దీనిలో మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఇదే. ఇంగో ఆకు, కాండం లోపల రైజోమ్ అంటారు దాన్ని, అది పూర్తిగా కుళ్ళిపోతాయి అన్నమాట. సో అవి ఎందుకు కుళ్ళిపోతాయి అంటే ఓన్లీ because of ఎక్కువ వాటర్. ఎక్కువ వాటర్ ఉన్నప్పుడే మేజర్గా వచ్చేసేటి రెండు రకాల డిసీజెస్ వస్తాయి. ఒకటి ఫిజేరియం విల్ట్ అంటారు. ఫిజేరియం విల్ట్ వచ్చేసి ఫిజేరియం ఆక్సిస్పోరమ్ అనే ఒక శిలీంధ్రం దాన్ని ఆశించి ప్రధాన కాండం, అదేవిధంగా ఆకులు, తర్వాత అల్లం, లోపల ఉన్న అల్లం పూర్తిగా మురిగిపోతుంది అన్నమాట. తర్వాత సెకండ్ సేమ్ సిమ్టమ్స్తోని రైజాక్టానియా సొలాని అని కూడా సేమ్, అది కూడా ఒక శిలీంధ్రమే. సో అది కూడా సేమ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీరు చూస్తారు కదా, ఫుల్ వర్షాలు పడుతున్నాయి, ప్రతిరోజు వర్షాలు పడుతున్నాయి. సో మీకు చేనులో ఎన్ని వాటర్ ఉన్నాయి చూడండి. ఇంకో ఇక్కడ వాటర్ నిలబడతాయి, కనిపిస్తుంది కదా వీడియోలో. ఇక్కడ వాటర్ నిలబడతాయి. వాటర్ నిలబడినప్పుడు పంట ఎంత డ్యామేజ్ అయింది చూడండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అల్లం పంటకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుందని. సో చూడండి, ఈ విధంగా వర్షాలు పడితే, వర్షాలు పడిపోతే ప్రాబ్లం లేదు, కానీ కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. ఇగో సాఫ్ చేసిన కొద్దీ ఇంకో చూడండి ఇట్లా నిలబడుతున్నాయని ప్రతి మడికి ప్రతి బెడ్కు ఈ విధంగా కాలువలు చేసినాం. అక్కడ యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు పక్కన నుంచి వాటర్ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పటికీ కూడా క్రాప్ ఎంత డ్యామేజ్ అయింది చూడండి.
ఎక్కువ వాటర్ ఉండడం వల్లనే ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది. సో మనం ఏంటంటే జాగ్రత్త తీసుకోవాలి అంతే. ఇంకా మనం ఎక్కువ పడితే ఎవ్వరు కూడా ఏం చేయలేరు, ఏ మందు కూడా పని చేయదు. కాకపోతే కొంతవరకు మనం జాగ్రత్త ఏం తీసుకున్నాలంటే ఈ ఫ్యూసేరియం విల్ట్, ఈ రైజాక్టోనియా సోలానికి ఈ కార్బెండజిమ్ మంచిగా పనిచేస్తుంది. కానీ కాకపోతే చేనులో ఈ విధంగా నీళ్ళు ఉండొద్దు. సో మా దాంట్లో అయితే ఇట్లా నీళ్ళు ఎంత ఎంత తీసినా కూడా వాటర్ ఈ విధంగా ఉన్నాయి. మీరైతే ఫుల్గా వాటర్, ఈ వాటర్ని మొత్తం బయటికి పంపించే విధంగా ఫస్ట్ చర్యలు తీసుకొని, దాని తర్వాత కార్బెండజిమ్ ప్లస్ 999 కానీ లేకపోతే 1261 కానీ, ఈ మట్ట దశకు వచ్చినప్పుడు 13045 కానీ, లేదంటే గ్రోత్ రెగ్యులేటర్స్ ఏవైనా సరే వాటిలో కలిపి మంచిగా వారానికి ఒకసారి స్ప్రే చేయాలి. వారానికి ఒకసారి స్ప్రే చేస్తుంటే ఏమవుతుందంటే మన కంట్రోల్లో ఉంటుంది మొక్కలు అనేటివి. అయినా కూడా ఫుల్ అదే విధంగా వర్షాలు పడుతున్నాయి. ఇంకా ఏం చేయలేమంటే ఇది ఇక మన చేతిలో ఏమి ఉండదు. కానీ కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూడండి, ఇటు లాస్ట్కి వాటర్ నిలబడాయి, ఇటు లాస్ట్కి బాగుంది. మళ్ళీ అటు పైనకి ఇంగో పైన కూడా మంచిగా ఉంది. ఎగ్జాక్ట్ ఇంత దూరం, ఇంత దూరం ఎక్కడైతే ఎక్కువ వాటర్ నిలబడితే అక్కడ మొత్తం ఖరాబ్ అయిపోయింది. చూపిస్తా, వాటర్ ఎన్ని పోతున్నాయి చూపిస్తా. నైట్ ఫుల్ వర్షం పడింది. ఇంచుమించు నేను వచ్చి 1.5 అవర్ అవుతుంది. 1.5 అవర్ నుంచి సేమ్ ఫ్లో, ఇంకా ఎక్కువ ఉండే ఫ్లో ఇప్పుడు తగ్గిపోయింది. చూపిస్తా. ఈ కాలువలో ఇదంతా చెత్త ఉండే సాఫ్ చేసేసిన. ఎంత ఎంత వాటర్ వస్తున్నాయి చూడండి ఆ పక్క చేనుల నుంచి. ఇగో ఈ కింద అల్లం కూడా మనదే. సేమ్ పైన మంచిగా ఉంది, ఇక్కడ కింద వాటర్ నిలబడతాయి కాబట్టి మొత్తం పోయింది. అందుకే ఇంకో కాలువ తీసిన, ఆ వాటర్ని ఇక్కడ బయటికి వేసిన. ప్లస్ ఇక్కడ పైన నుంచి చేనులకు రావట్నండి, అక్కడ పైన క్లోజ్ చేసి ఇక్కడ పైప్ పెట్టేసిన. ఇంక ఆడకించి ఇంక ఈడ పడతాయి వాటర్. టెక్నాలజీయా. సో అక్కడ నుంచి ఇక్కడికి. సో ఈ విధంగా ఇంకొకటి బెస్ట్ ఏంటంటే ట్రైకోడర్మా కూడా వాడొచ్చు. ట్రైకోడర్మా కూడా వాడుకోవాలి. ఇట్లా ఈ విధంగా పచ్చిగున్నప్పుడు ట్రైకోడర్మా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రైకోడర్మా వాడండి. అదేవిధంగా ఈ కార్బెండజిమ్ కూడా మంచిగా పనిచేస్తుంది. కార్బెండజిమ్ లేదంటే ఇండోఫిల్ కంపెనీ స్ప్రింట్ ఉంటుంది కదా, carbendazim plus mancozeb combination. So అదైనా ఓకే. చూడండి, కొన్ని సందర్భాల్లో సిఓసి కూడా వాడుకోవచ్చు, కాపర్ ఆక్సిక్లోరైడ్. మీ చేనులో ఇంకా వాటర్ ఉంటే తీసేసేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Bye friends.